మనం బలవంతులుగా ఉండాలి. మరి ఎవరు బలవంతులు? ఎవరు బలవంతులుగా పేరు సంపాదిస్తున్నారు లోకంలో? డబ్బున్న వాళ్ళు బలవంతులుగా, వెండి బంగారం ఐశ్వర్యం సంపాదించిన వారు బలవంతులుగా, పేరు ప్రఖ్యాతులు కలిగి, మేడలు మిద్దెలు కలిగి, స్థలాలు పొలాలు కలిగి, బలం బలగం కలిగిన ఎంతో మంది లోకములో బలవంతులుగా పరిగణించబడుతూ ఉన్నారు. మరి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కొందరు డబ్బును బట్టి బలవంతులైతే, వెండి బంగారాన్ని బట్టి బలవంతులైతే, ఐశ్వర్యాన్ని బట్టి బలవంతులైతే, స్థలాలు పొలాలు కొని వారు బలవంతులైతే, వాక్యం ఏం చెప్తుందంటే తిమోతిలకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 1వ వాక్యంలో ఉంది, నా కుమారుడవైన తిమోతి క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. హల్లెలూయా. చెప్తారు పాస్టర్ గారు, మా కుటుంబం చాలా చిన్న కుటుంబం, మా ఇల్లు చాలా చిన్న ఇల్లు, మాకు పెద్ద బలగం లేదు చెప్పుకోవడానికి, మాకున్నది ఇక్కడ రెండిళ్ళే, మాకున్నది ఇక్కడ మూడిళ్ళే, పెద్ద బలం లేదు మాకు, బలగం లేదు మాకు, మేమంత గొప్ప వాళ్ళం కాదు, మేమంత బలవంతులం కాదు. నీ కంటికి లోకములో చాలా మంది బలవంతులుగా కనబడుతూ ఉన్నారు. అయితే వారు స్థలాన్ని బట్టి, పొలాన్ని బట్టి, వెండిని బట్టి, బంగారాన్ని బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి బలవంతులైతే కృపచేత బలపరచబోతూ ఉన్నాడు. బలవంతునిగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. బలమైన జనముగా మార్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. లోకములో ఉన్నవారు ఉన్న వాటిని బట్టి వారు బలవంతులని పేరు సంపాదించుకుంటే, మనకేది లేకపోయినా ఆయన కృప ఒకటి ఉంది. ఆ కృప చేతనే మనం బలవంతులమయ్యాము. Praise the Lord. అందుకే వాక్యం ఏమంటుందంటే, బలహీనుడట నేను బలాఢ్యుడను అని అనుకోవాలి.